నా పేరు కృష్ణప్రియ, మాది కాకినాడ. నేను ప్రేమ స్వరూపి మినిస్ట్రీ మెంబర్నండి. నాకు ఒక బాబు, పాప. బాబుకి పదిహేను సంవత్సరాలు. బాబు నాలుగైదు నెలల వరకు అందరిలాంటి నార్మల్గా ఉన్న బాబు అని నేను అనుకున్నాను. బోర్లా పడటం, పాకటం, నడవటం అది లేటుగా ఉండడం వల్ల అందరి పిల్లలు ఎలా ఉంటారో వాళ్ళతో పోల్చుకునేసరికి బాబులో ఏదో తేడా ఉందని చెప్పి పీడియాట్రిక్ దగ్గరికి వెళ్తే బాబుకి ఏ.డి.హెచ్.డి ప్రాబ్లం అని చెప్పి తెలిసింది. అంటే అటెన్షన్ పే చేయడు, పిలవగానే పలకపోవటం, మాటలు రాకపోవటం, అందరి పిల్లల్లాగా మాట్లాడకపోవటం, నడవకపోవటం. సంవత్సరం అయినా సరే నడిచేవాడు కాదు. ఐదు సంవత్సరాల వరకు మాటలే రాలేదు. ఏం చెప్పినా ఏం తెలిసేది కాదు. అందరి పిల్లలతో పోల్చుకుని నేను చాలా దుఃఖపడిపోయేది. పిల్లాడు అందరిలా లేడే, నడవట్లేదు, మాట్లాడట్లేదు, పిలిచినా పలకట్లేదు, ఎటో చూస్తాడు, ఎక్కడో చూసి నవ్వటం. అతను చెప్పింది తల్లినైనా నాకు అర్థమయ్యేది కాదు. ఏం అడిగినా ఏం మాట్లాడినా తెలిసేది కాదు. తనకి నాలుగు సంవత్సరాల వయసు అప్పుడు ఒకరు చెప్పగా నేను సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాను. బెంగళూరు తీసుకెళ్ళాం. అక్కడికి వెళ్తే బాబుది ఏ.డి.హెచ్.డి ప్రాబ్లం అండి, ఇది క్యూర్ అవటం చాలా కష్టం అని చెప్పి చెప్పారు. బంగారు లాంటి బిడ్డ మగ పిల్లాడు పుట్టాడు, ఇంత లోపం ఉంది అని చెప్పి నేను ఎంతో బాధపడిపోయాను, తల్లిగా తట్టుకోలేకపోయాను. అందరి పిల్లలతో పోల్చుకుని నా బిడ్డ ఇలా లేడు, నా బిడ్డ ఇలా మాట్లాడట్లేదు, నా బిడ్డ నడవట్లేదు, ఆడుతూ పాడుతూ స్కూల్కి వెళ్ళాల్సిన వయసులో తల్లినంటి పెట్టుకుని అలాగే ఉండేవాడు అని చెప్పి చాలా దుఃఖపడ్డాను. విజయవాడ సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళాము. ఎన్నో మందులు వాడాము. ఆ మందులు వాడితే పడుకుని పోయేవాడు, అసలు లేచేవాడు కాదు, మత్తులో ఉండిపోయేవాడు. అంతకుముందు హైపర్ యాక్టివ్గా ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళినా సరే చేతులతో పట్టుకుంటేనే ఉండేవాడు, లేదంటే వచ్చి చేయి విడిచిపెడితే కన్నీరెప్ప పాటలో చాలా దూరం పరిగెత్తుకెళ్ళిపోయేవాడు. ఏదైనా ట్రాఫిక్లో వెళ్ళాల్సి వచ్చినా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇద్దరు మనుషులు పట్టుకోవాల్సి వచ్చేది. అంతా హైపర్ యాక్టివ్గా ఉండేవాడు. ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళాలన్నా చుట్టాల్లో అందరూ అవమానించేవాళ్ళు, ఏంటి మీ అబ్బాయి ఎలా ఉన్నాడు, ఏదైనా లోపమా, ఎవరికైనా చూపించవచ్చు కదా అని చెప్పి చాలామంది చాలా అవమానించారు. పిల్లాడు మైండ్లెస్గా పుట్టాడు అని చెప్పి నన్ను ఎంతో నొక్కు పెట్టారు వాళ్ళ మాటల చేత. విజయవాడ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాము, ఏలూరు వెళ్ళాము, బెంగళూరు వెళ్ళాము, కాకినాడలో చూపించాము. ఎన్నో చోట్ల తీసుకెళ్ళి ఎంతో కౌన్సిలింగ్ ఇప్పించి మందులు వాడి ఇవేమీ సెట్ అవ్వలేదంటే ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి వైజాగ్ కూడా తీసుకెళ్ళాము. శిరోధార ఇలాంటివన్నీ చేస్తే సెట్ అవుతాడని చెప్పి చెప్పారు. చాలా ఖర్చు పెట్టాలని చెప్పి చెప్పారు. కానీ ఏది ఫలితం లేకుండా అయిపోయింది. ఇలా రోజులు గడుచుతున్న కొద్దీ ప్రేమ స్వరూపి మినిస్ట్రీ యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యి మినిస్ట్రీలోకి వచ్చాను రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పంతొమ్మిదిలో మినిస్ట్రీలోకి వచ్చేసరికి బాబుకి పది సంవత్సరాలు. మినిస్ట్రీకి వచ్చిన తర్వాత ఇక్కడ అంతా సత్యం తెలుసుకుని పాప క్షమాపణ, శపితమైన వస్తువులు తీసేయడం, ఇట్లాంటివన్నీ నేర్చుకుని సత్యం తెలుసుకుని ఏ పాపాలు అడ్డొస్తున్నాయో, ఏ శాపాలు అడ్డొస్తున్నాయో, ఏ వస్తువుల వల్ల పరిస్థితి ఇలా ఉందో తెలుసుకున్న తర్వాత గ్రాడ్యువల్గా బాబులో చాలా మార్పు వచ్చింది. చాలామంది రెండు వేల ఇరవైలో ఇక్కడ తునిలో మీటింగ్ జరిగినప్పుడు చాలామంది నా బిడ్డను చూశారు. వాళ్ళందరూ కూడా అప్పటికి ఇప్పటికి ఎంతో చేంజ్ కనపడింది అక్క, అసలు మేము నమ్మలేకపోతున్నాం, దేవుడు ఎంతో కార్యం చేశారు, చాలా గొప్ప కార్యం చేశారు. అంతకుముందు చూసినప్పుడు అసలు ఏంటి బాబు ఇలా ఉన్నాడని చెప్పి నన్ను చూసి అందరూ జాలి పడేవాళ్ళు, కొంతమంది వెక్కిరించేవారు, కొంతమంది నవ్వుకునేవాళ్ళు, చాలా అవమానించేవాళ్ళు. కానీ మినిస్ట్రీకి వచ్చిన తర్వాత నా బిడ్డలో దేవుడిచ్చిన మార్పు వల్ల అప్పుడు ఎలా ఉన్నాడో ఐదేళ్ల క్రితం, ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో, నిజంగా దేవుడికి ఎంతో మహిమ కలుగునుగా. కానీ అందరూ నేను ఇంకా సాక్ష్యం చెప్పకముందే నాకంటే ముందాళ్ళు నా బిడ్డలో మార్పు గ్రహించి చెప్తే నేను చాలా సంతోషిస్తున్నాను. ఎంత అంటే చెప్పలేను, ఒక తల్లిగా మాటల్లో వర్ణించలేను. చక్కగా చూడటానికి బంగారంలో ఉన్న పిల్లోడు ఇంత లోపంతో పుట్టాడంటే తట్టుకోలేకపోయేదాన్ని. ఏ హాస్పిటల్కి వెళ్ళినా, ఏ సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఎన్ని మందులు వాడినా, ఎన్ని కౌన్సిలింగ్లు ఇచ్చినా, ఎలా పెంచినా, ఏం చెప్పినా, ఏం చేసినా నా బిడ్డలో మార్పు రాలేదు. కేవలం దేవుడి కృప వల్ల, ప్రేమ స్వరూపి మినిస్ట్రీ వల్ల మాత్రమే ఈ కార్యం జరిగింది. ఏం చేసినా ఏమి ఇచ్చినా ప్రేమ స్వరూపి మినిస్ట్రీ నేను రుణం తీర్చుకోలేను. ఇతనే నా బాబు. మళ్ళీ ఇలాంటి స్థితిని, బిడ్డలో మార్పుని తీసుకొస్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. ఇంక ఈ జీవితం అంతా ఇంతేనేమో, తల్లిగా దిగులు పడుతూ దుఃఖపడుతూ ఉండాలేమో అనుకున్నాను. ఒకప్పుడు స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఏ స్కూల్లో జాయిన్ చేసినా వద్దండి మీ అబ్బాయి అసలు క్లాస్లో సరిగ్గా ఉండట్లేదు, తీసుకెళ్ళిపోండి అనేవాడు. ఎంత ఫీజు కడతామన్నా సరే కూర్చొని ఇచ్చేవాళ్ళు కాదు, పంపించేసేవాళ్ళు. ఏం చేయాలో తెలియక ఇంటికే పరిమితం అయిపోతాడేమో అని దుఃఖపడుతున్నా, అసలు ఎలా నేర్చుకుంటాడో, లోకం ఎలా తెలుసుకుంటాడో అని బాధపడి ప్రతి సంవత్సరం స్కూళ్ళు క్లాసులు మారుస్తూనే ఉన్నాం. ఊర్లు మార్చాం, హాస్టల్లో మార్చాం. ప్రేమ స్వరూపి మినిస్ట్రీకి వచ్చిన తర్వాత నా బిడ్డలో వచ్చిన మార్పుకి స్కూల్లో ఎంతగా మెచ్చుకుంటున్నారంటే, మీ బాబుకి అసలు ఏ లోపం లేదండి, అసలు ఈ స్కూల్లో జాయిన్ చేశారేంటి స్పెషల్ స్కూల్ అని చెప్పి అంటుంటే నా ఆనందానికి అవధులు లేవు. నా బిడ్డ బయటికి వెళ్తే ఎలా బ్రతుకుతాడో తెలీదు, నేను బ్రతుకున్నంతకాలం చూసుకుంటాను, తర్వాత తన భవిష్యత్తు ఏంటని అనుకుని దుఃఖపడిపోయేదాన్ని. ఈరోజు నాకు ఏ బాధ భయం లేదు, దేవుడు ఉన్నారు. నా బిడ్డ చాలా మార్చారు, చాలా జ్ఞానం ఇచ్చారు, తెలివినిచ్చారు. నా బిడ్డ బయటికి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తాడు, నాన్ వెజ్ తీసుకొస్తాడు, తనకు తానే షాప్స్కి వెళ్ళి కటింగ్ చేయించుకుంటాడు, వాటర్ టిన్ తీసుకొస్తాడు. రెండు మూడు నెలల క్రితం కూడా రోడ్డు దాటాలంటే నేను వెళ్ళి అక్కడ దాటిచ్చి మళ్ళీ రావాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు, ఎంత ట్రాఫిక్ ఉన్నా కనీసం నేనన్నా భయపడతాను, కానీ నా బిడ్డ చక్కగా దాటి అవలీలగా వచ్చేస్తాడు ఇంటికి. ఈ చిన్ని విషయం కూడా, ఇంత పెద్ద పిల్లాడు కదా ఇది కూడా చెప్తున్నాను అంటే తనలో ఎంత లోపం ఉండేదో ఇప్పుడు ఎంత మార్పు వచ్చిందో. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఇది యేసయ్య రక్తానికి మాత్రమే సాధ్యం అండి, దేవుడికి అసాధ్యమైన కార్యం ఏదీ లేదు. ఈ సాక్ష్యం ద్వారా నాలాగా బాధపడే తల్లులందరూ బలపడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో చర్చిలకు తిరిగాను, చిన్ని చిన్ని సాక్ష్యాలు శారీరకమైనవి, కుటుంబపరమైనవి చెప్పారు. కానీ బిడ్డలో ఇలా మార్పు, ఇలా బాధపడుతున్న తల్లుల సాక్ష్యాలు నేను అసలు వినలేదు. ఏ బాధతో అయితే బాధపడుతున్నామో ఆ సాక్ష్యం విన్నప్పుడు ధైర్యం వస్తుందని మీ అందరికీ సాక్ష్యం దీవెనకరంగా ఉండాలని కోరుకుంటున్నాను.